దేవుని బిడ్డలారా, ఒక్క సబ్జెక్టు మీకు బొమ్మ బొరుసు అన్నట్టుగా చెప్తున్నాను. ఈ ఇశ్రాయేలీయులలో యెహోషువ అనే యవ్వనస్తుడు ఉన్నాడు. అతను ఒక గొప్ప పని చేశాడు. అదేంటంటే నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయము ఎనిమిదో వచనం, మోషే ఆ గుడారమునకు వెళ్ళినప్పుడు ప్రజలందరూ లేచి
ప్రతివాడు తన గుడారపు ద్వారమందు నిలిచి అతడు ఆ గుడారములోనికి పోవు వరకు
ప్రతివాడు తన గుడారపు ద్వారములో నిలిచి అతడు, అంటే మోషే ఆ గుడారము లోపలికి పోవు వరకు అతని వెనుక తట్టు నిదానించి చూచుచూ ఉండెను.
అతని వెనుక తట్టు చూచుచుండెను.
మోషే ఆ గుడారములోనికి పోయినప్పుడు మేఘస్తంభము దిగి ఆ గుడారపు ద్వారమందు నిలువగా యెహోవా మోషేతో మాట్లాడుచుండెను.
ఆ గుడారం యెహోవా మోషేతో మాట్లాడు.
ప్రజలందరూ ఆ మేఘస్తంభము ఆ గుడారపు ద్వారమున నిలుచుట చూచి లేచి ప్రతివాడును తన తన గుడారపు ద్వారమందు నమస్కారము చేయుచుండిరి. మనుషుడు తన స్నేహితునితో మాట్లాడినట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండెను.
యెహోవా మోషే
తర్వాత మోషే పాళెములోనికి తిరిగి వచ్చుచుండెను.
పాళెము
ప్రియులారా, మోషే ప్రత్యక్ష గుడారాన్ని తీసి పాళెమునకు దూరంగా వేశాడు. ఆ గుడారములోనికి మోషే వెళ్ళగానే మేఘస్తంభం దిగొస్తుంది. దేవుడు మోషేతో ముఖాముఖి మాట్లాడుతున్నాడు. ప్రజలందరూ వాళ్ళ వాళ్ళ గుడారపు ద్వారములో నిలబడి ఆ మేఘస్తంభము వైపు చూచి దండం పెట్టుకుంటున్నారు, ఇలాగ నమస్కారం పెట్టుకుంటున్నారు అని ఒక్క మాట చెప్పాడు పరిశుద్ధాత్మ దేవుడు. అందరూ వారి వారి గుడార ద్వారములోనికి వచ్చి దండం పెట్టుకుంటున్నారు. ఆహా, ఎంత అదృష్టం అండి మోషేకు, దేవుడే దిగి వచ్చి మాట్లాడుతున్నాడు. ఒక మనుష్యుడు తన స్నేహితునితో మాట్లాడినట్టుగా మా నాయకునితో మాట్లాడుతున్నాడు అని దండం పెట్టుకుంటున్నారు అని పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నాడు. యెహోషువ మాత్రము గుడారపు ద్వారం దగ్గరికి రాలేదు, దండం పెట్టుకోలేదు. యెహోషువ తన గుడారములో నుండి బయటికి రానే రాలేదు, గుడారంలోనే ఉండిపోయాడు. అందరూ బయటకు వచ్చారు, అందరూ దండం పెట్టుకుంటున్నారు. యెహోషువ అనే ఒక యవనస్తుడు యవనస్తుడు గుడారంలోనే ఉండిపోయాడు. చాలా కాలం అయినాక దేవుడు చెప్పాడు, మోషే నిన్ను నేను తీసేసుకుంటాను, నీ స్థానములో నాయకుడిగా ఉండడానికి నాకు వాడే కావాలి. అప్పుడు గుడారము నుండి బయటికి రానోడు ఉన్నాడు కదా, అతడే కావాలి.
గుడారము నుండి బయటికి రాకుండా ఉండిపోయాడు కదా. అతడు ఆత్మను పొందినవాడు, పరిశుద్ధాత్మను పొందినవాడు. ఎందుకంటే గుడారపు ద్వారములోనికి వచ్చి దండం పెట్టుకున్నోళ్ళేమో లక్షల మంది, కానీ రాకుండా లోపలే ఉండి కన్నీటి ప్రార్థన చేస్తున్నాడు యెహోషువ. మోషేకు నీ ముఖదర్శనమిచ్చిన తండ్రి, నాకు కూడా నీ సన్నిధిలో అటువంటి సాన్నిహిత్యం, అటువంటి స్థానం, అటువంటి ప్రత్యక్షత, నీతో అటువంటి సహవాసం నాకెందుకు అనుగ్రహించవు? నాకు కూడా కావాలి నీతో సాన్నిహిత్యం. భక్తులను చూసి ఆనందించింది సమాజం. ఆ భక్తుడున్న అంతస్తులోకి వెళ్ళాలని తహతహలాడినాడు ఒకే ఒక్క యవ్వనస్తుడు, అతడు యెహోషువ. మనము దేవదాసయ్య గారిని గురించి చెప్పుకుంటాము, పిఎం సామ్యుల్ అయ్య గారి గురించి చెప్పుకుంటాము, భక్త్ సింగ్ అయ్య గారి గురించి చెప్పుకుంటాము, లేమన్స్ ఇవాంజలికల్ ఫెలోషిప్ డానియల్ అయ్య గారిని గురించి చెప్పుకుంటాము. అందరూ మహానుభావులు. అలా చెప్పుకోవడం ఎలాగుందంటే, అయ్య బాబు దేవుడు అయ్యగారితో మాట్లాడాడు అని దండం పెట్టుకోవడం. యెహోషువ అలా చేయడు. అవును, ఆయనతో మాట్లాడి నేను దండం పెట్టుకోవడం ఏంటి, నాతో కూడా ఎందుకు మాట్లాడడు, తన చిత్తము నాకెందుకు తెలియపరచడు, నన్నెందుకు వాడుకోడు ఆయన అని విరిగి నలిగి ఏకాంత ప్రార్థనలో ఉండిపోయాడు. నేడు కూడా దేవుని సమాజములో అత్యధిక శాతము దండం పెట్టుకునే బ్యాచ్. ఆయన గొప్పోడండి, ఈయన గొప్పోడండి, దినకరన్ గారు గొప్పోడండి, ఈయన గొప్పోడు, ఆయన గొప్పోడు, భక్త్ సింగ్ గారు గొప్పవాడు, దేవదాసయ్య గారు గొప్పవాడు, దండం పెట్టుకునే బ్యాచ్. కానీ దేవునికి వ్యక్తిగతంగా దగ్గర కావాలి, సన్నిహితంగా వెళ్ళాలి అని దాహముగొన్న యెహోషువలు కొద్దిమంది ఉన్నారండి. ఆ కొద్ది మందిలో నువ్వు ఉన్నావా చూసుకో. సమాజంగా వస్తాము, ప్రసంగం వింటాం, వెళ్ళిపోతాం. వెళ్ళిన తర్వాత ఇంటి దగ్గరికి వెళ్ళి మోకరించి, నీ దాసుని ద్వారా మీరు మాట్లాడిన ఈ విషయాల కొరకు నీకు వందనాలు తండ్రి, నాతో ఇంకా మాట్లాడు, నాకింకా ప్రత్యక్షత ఇవ్వు, ఏ విషయంలో నేను మార్చుకోవాలో నాకు తెలియపరచు అని దేవుని సన్నిధిలో ఏడ్చి ప్రార్థన చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ప్రసంగం అయిపోవడానికి ఎదురు చూస్తుంటారు.
రెండు గంటలు చెప్పినా మూడు గంటలు చెప్పినా కూర్చుంటాం. ప్రసంగం ఎప్పుడైపోద్దానని ఎదురు చూస్తూ. ఎందుకంటే ఇప్పుడు చెప్పిన మ్యాటర్ అంతా మనకు అవసరం లేదు. ఆఖరిని అయ్యగారు చేయి పెడతాడు, అది కావాలి. దేవుడు నన్ను వ్యక్తిగతంగా దర్శించాలనే దాహం కంటే అయ్యగారు చేయి పెడితే చాలండి. కొన్ని నొప్పులు పోతాయి, కొన్ని జబ్బులు పోతాయి, అప్పులు పోతాయి. ఈ మూఢనమ్మకాల్లో పెరుగుతుంది క్రైస్తవ సమాజం. నీ అప్పులు పోవడం, నొప్పులు పోవడం, జబ్బులు పోవడం అసలు మ్యాటరే కాదు. దేవుడు భూమి మీద జరుప తలపెట్టిన ప్రణాళికలో నీవు ముఖ్య స్థానములో ఉండి సైనికుడిగా, సైనికురాలుగా నువ్వు పని చేయగలవా లేదా, దేవుడు వాడుకుంటాడా లేదా అనేది అసలు కీలకమైన ప్రశ్న. దేవుని ప్రణాళికలో నీ స్థానం ఎక్కడ, అది అసలైన ఇష్యూ. నీ జ్వరము, నీ కడుపు నొప్పి, నీ ఫ్యామిలీ మెంబర్స్ కొంతమంది మా ఆయన రక్షణ పొందాలి ప్రార్థన చేయంటాడు. ఏమో దేవుని రక్షణ ప్రణాళికలో ఆయన ఉన్నాడో లేదో ఎవరికి తెలుసు. ఓ స్త్రీ, నీవు నీ భర్తను రక్షించదవో లేదో నీకేమి తెలియను. ఓ పురుషుడా, నీ భార్యను రక్షించదవో లేదో నీకేం తెలుసు. భూమి పునాది వేయకముందే దేవుడు ఎవరి పేర్లు జీవగ్రంథమందు రాశాడో వాళ్ళు మాత్రమే రక్షణ పొందుతారు. ఆ జీవగ్రంథంలో ఎవరి పేరు వ్రాయబడలేదో నువ్వు తలకిందులుగా తపస్సు చేసినా వాళ్ళు రక్షణ పొందరు. లక్ష సంవత్సరాలు ప్రార్థన చేయగాక దేవుని గొర్రెపిల్ల జీవగ్రంథంలో లిస్టును మార్చలేవు. ఆ లిస్టు పక్కా. ప్రార్థన చేయండి, దేవుని చిత్తంలో ఉంటే వస్తాడు, లేకుండా నరకానికి పోతాడు. ఇవన్నీ ముఖ్యం కాదు. అసలు ముఖ్యమైన సంగతి నువ్వు కనాను దాకా చేరుతావా లేదా అనేది ముఖ్యమైన సంగతి. ఏకాంత ప్రార్థన, దేవునికి ఆయాసకరమైన మార్గములన్నీ మనలో నుండి తొలగించుకోవడం, మన శరీరము, ఆత్మ, ప్రాణము పవిత్రపరచబడడం, రాకడ కొరకు మనం సిద్ధంగా ఉండాలి, దాని మీద దృష్టి పెట్టాలి. సంఘారాధనకు వెళ్దాం, ప్రభురాత్రి భోజనంలో పాల్గొందాం. కానీ ప్రతి ఆదివారం ప్రభురాత్రి భోజనం పాల్గొంటున్నాం కాబట్టి రాకడలో ఎత్తబడతాను అనుకోకు. నువ్వు ఏకాంతంగా దేవుని సన్నిధిలో ప్రార్థన జీవితాన్ని సాధన చేస్తే మాత్రమే నువ్వు ఎత్తబడతావు. వ్యక్తిగతంగా దేవునితో నడవాలి.
భక్తుల సహవాసం ఉన్నది నీకు. డైరెక్ట్గా దేవుడు అడగమన్నాడు, నేను అడుగుతున్నాను. భక్తుల సహవాసం ఉన్నది నీకు, దేవుని సహవాసం ఉన్నదా? భక్తులతో స్నేహం చేస్తున్నావు, దేవునితో స్నేహం చేస్తున్నావా? భక్తులు మాట్లాడుతున్నారు నీతో, ఆ భక్తులు ప్రకటించిన దేవుడు మాట్లాడుతున్నాడా? దానికి దీనికి హస్తిమశకాంతరం తేడా ఉంది. దేవుడు పక్షపాతి కాడండి, అందరితో మాట్లాడతాడు. అందరితోనూ ఆయన తన చిత్తాన్ని బయలుపరిచి ప్రత్యక్షతనిచ్చి మాట్లాడతాడు. ఆయన తగినంతగానే ఎదురు చూడాలి, కనిపెట్టాలి, ప్రార్థన చెయ్యాలి. నీకు నీ దేవునికి తప్ప ఎవ్వరికీ తెలియని, నీ భర్తకు నీ భార్యకు కూడా తెలియని అతి రహస్యమైన ఒక ప్రార్థన గంట నీకుండాలి. అప్పుడు నీ రాకడలో నీవు ఎత్తబడము, నీవు కడబూర ధ్వనించినప్పుడు ఎత్తబడడం గ్యారంటీ హండ్రెడ్ పర్సెంట్. రాకడలో నీవు ఎత్తబడ్డ తర్వాత అక్కడ తీర్పు ఉంటుంది. అప్పుడు అడుగుతాడు, నువ్వు దశంభాగాలు ఇచ్చావా లేదా, సువార్త చెప్పావా లేదా, పరిశుద్ధంగా బ్రతికావా లేదా. ఈ లెక్కలన్నీ అక్కడికి వస్తే నువ్వు బస్సే మిస్ అయిపోయి అసలు అక్కడికి వెళ్ళకపోతే మిగతా భక్తి సాధన అంతా వేస్ట్. బస్ మిస్ కావద్దు. బస్సు మిస్ అయితే ఇంకో బస్సు ఎక్కొచ్చు, మన ఊరికి ఇంకో బస్సు ఉంటుంది. ట్రైన్ మిస్ అయితే ఇంకో ట్రైన్ ఉంటుంది, ఇప్పుడు రేపో. ఫ్లైట్ మిస్ అయితే ఇంకో ఫ్లైట్ ఉంటుంది. కానీ కడబూర ధ్వనించినప్పుడు రాకడ మిస్ అవుతే ఇంకా మరి ఇంకో రాకడ ఉండదు. మనమందరము భయము కలిగి భక్తి కలిగి ఏకాంతముగా దేవునితో మరింత దగ్గరగా సహవాసం చేయడానికి మనం ప్రయత్నం చేయాలి. ప్రభునందు ప్రియులారా, ఈ రోజుల్లో బాగా బిజీ లైఫ్. బైబిల్ చదివావా అని అంటే టైం లేదండి. అబ్బా టైం ఎంత బిజీయో. ప్రార్థన చేసావా అంటే లేదు, టైం లేదు. నేను చెబుతున్నాను, ఎంత బిజీగా ఉన్నా సరే నువ్వు ప్రార్థన చేయవచ్చు. దానికి ద్వంద్వావధానం అనే ప్రక్రియ దేవుడు మన సంఘంలో బయలుపరిచి నేర్పించాడు. నేర్పించలేదా? రెండు మూడు సంగతుల మీద ఒకేసారి మనస్సు లగ్నము చేయగలిగిన శక్తి దేవుడు ప్రతి మానవునికి ఇచ్చాడు.
మనం వాక్యం వింటూనే ఆ ప్రక్క నుంచి లారీ వెళ్ళిందనుకోండి, ఆ శబ్దం కూడా వింటాం. నువ్వు ప్రసంగం విన్నావా, లారీ సౌండ్ విన్నావా అంటే రెండు విన్నాను. ఒకటి కంటే ఎక్కువ విషయాల మీద మనస్సు లగ్నం చేసే శక్తి నీకుంది. ఆ శక్తిని ప్రార్థనా గదిలోకి తీసుకురావాలి, నీ ప్రార్థనా జీవితంలోకి తీసుకురావాలి. అన్ని పనులు చేసుకో, నీ కుటుంబ బాధ్యతలు, ఉద్యోగ బాధ్యతలు, వ్యాపార బాధ్యతలు, సంఘము సమాజానికి నువ్వు చేసే మంచి సమరయుడి పరిచర్య అన్నీ చెయ్యి. అన్నీ చేస్తూనే నీలోని ఒక సెక్షన్ ప్రార్థన మానకుండా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. విసుగక నిత్యము ప్రార్థన చేయి, సువార్త ప్రకటించు, మంచి సమరయుడిగా ప్రవర్తించు, అందరినీ ఆదరించు, అందరి సంశయాలు తీర్చు, అక్కరలో ఉన్న వాళ్ళకు సహాయం చెయ్యి, వ్యాపారం చెయ్యి, ఉద్యోగం చేసుకో, అన్నీ చేసుకో. పాప కార్యాలు తప్ప పాప కార్యాలు తప్ప న్యాయమైన విధులన్నీ నిర్వర్తించు. కానీ ఏ పని చేస్తున్నా సరే ఒక సెక్షను దేవుని తట్టు లగ్నమై ఉండాలి, దేవుని స్వరాన్ని వింటూనే ఉండాలి. ఇది ప్రార్థనా జీవితం. ఇలా ప్రార్థించేవారే ప్రార్థనా పరులు. అవసరం వచ్చినప్పుడు ఏడ్చి గోడు గోడుమని ఏడ్చి ప్రార్థన చేసేవాళ్ళు ప్రార్థనా పరులు కాదు, ప్రార్థనా వీరులు కాదు. సమస్య వచ్చినప్పుడు గోడు గోడుమని ఏడ్చేది ఏ మతంలో ఉన్న భక్తులైనా చేస్తారు. వేరే మతాల్లో ఉన్న వాళ్ళు ఇంట్లో సమస్య ఉన్నప్పుడు వాళ్ళ దేవతలు వాళ్ళ ఇష్టదైవం దగ్గరికి వెళ్ళి ప్రార్థనలు చేయట్లేదా? ఏమండి, వేరే వేరే మతాలు, అది ఇస్లాం కానీ హైందవం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ, ఇంట్లో సమస్య ఉంది, వాళ్ళ ఇష్టదైవం దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయట్లేదా? నువ్వు చేసే గొప్పతనం ఏముంది? నీ సమస్య కొరకు నువ్వు ఏడవటము అది ప్రార్థనా జీవితం కాదు. నీ సమస్య కొరకు నువ్వు గోడు గోడుమని కన్నీరు కార్చటం అది ప్రార్థనా జీవితం కాదు. అది నీ అక్కర కొరకు నువ్వు ఏడుస్తున్నావు, నీకు దెబ్బ తగిలి నువ్వు ఏడుస్తున్నావు. కానీ నీ సమస్యలన్నీ అట్ట పక్కన పెట్టేసి ఇరవై నాలుగు గంటలు దేవుని చిత్తమును గ్రహించటానికి, దేవుని స్వరం వినడానికి నీ మనస్సులోని ఒక భాగాన్ని దేవునికి నువ్వు అటాచ్ చేసి పెట్టేసి ప్లగ్ పెట్టేయాలి అక్కడికి.
దేవునిలో ఒక ప్లగ్ పాయింట్ ఉంది, అది నీదే. నీ సిస్టమ్ యొక్క ప్లగ్ పాయింట్ ప్లగ్ తీసుకెళ్ళి దేవునిలోని ఆ ప్లగ్ పాయింట్కి పెట్టేసేయాలి. ఇక ఆ కమ్యూనికేషన్ నడుస్తూనే ఉంటుంది. నువ్వు నీ భార్యతో మాట్లాడవచ్చు, పిల్లలతో మాట్లాడవచ్చు, స్నేహితులతో మాట్లాడవచ్చు. ఆ విశ్వాధిపతితో మాత్రం నీ కమ్యూనికేషన్ ఆగనే ఆగదు. ఆ జీవితం కలిగిన వాడే ప్రార్థనాపరుడు. వాడు గ్యారంటీగా ఎత్తబడతాడు. ఎత్తబడిన తర్వాత అప్పుడు తీర్పు. నువ్వే రకంగా నడిచావు భూమి మీద, దేవుడు అప్పగించిన బాధ్యతలు ఎంతవరకు నిర్వర్తించావు, సువార్త చెప్పావా లేదా, సత్యాన్ని స్థాపించావా లేదా, అవన్నీ తర్వాత. అసలు ముందు పైకే వెళ్ళకపోతే ఇంకా నీకు బహుమానం ఎక్కడుంది, తీర్పు ఎక్కడుంది? మనం గ్యారంటీగా మనం వెళ్ళాలంటే ఏదో నమ్మి బాప్తిస్మం పొంది సంఘానికి వచ్చి ఆర్టీసీ బస్సులో టవలేసేసినట్టు మీరు ఫీల్ అయిపోవద్దు. అనుదినము దేవునితో వ్యక్తిగత సహవాసం ఎవరికి ఉన్నదో వాళ్ళు ధన్యులు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వాళ్లకు గ్యారంటీ ఉంటుంది, రాకడలో ఎత్తబడతామనే నిశ్చయత కలిగి ఉంటుంది. అలాంటి నిశ్చయత కలిగి మనం జీవిద్దాం. ఈ రోజు నుండి ప్రతిరోజు దేవునితో మాట్లాడతామనే తీర్మానం చేద్దాం. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా నేను చెప్తున్నాను, దుష్టుడు నిన్ను ఈ దారి నడవనీయడు, సాతాను నిన్ను ఈ పని చేయనీయడు చేయనీయడు. వాడికి గుండె దడ. నువ్వు మోకరించి ప్రార్థన చేస్తానంటే, ఏకాంతముగా దేవునితో గడుపుతానంటే వాడికి గుండె దడ. నువ్వేం చేసినా వాడు ఆటంకపరచడు. బైబిల్ చదువు, వాడు ఆటంకం చెయ్యడు. ఇంకా మంచి సమరయుడి పరిచర్య అని అనాథలకు అన్నదానాలు చేయి, వస్త్రదానాలు చేయి, వాడేం అడ్డుకోడు. నీవు తర్కము, వాదోపవాదాలు, డిబేట్లు పెట్టుకో, వాడేం అడ్డుకోడు. వాడికేం పర్లేదు, నాకు ఇదంతా మామూలే కదా అంటాడు. ఎప్పుడైతే నేను ఇండివిజువల్గా పర్సనల్గా దేవునితో టచ్లోకి వస్తానని మోకరిస్తావో వాడి పునాదులు కదిలిపోతాయి. సాతాను యొక్క సేనలన్నీ వేల మంది దయ్యాలు వచ్చి నిన్ను అడ్డుకుంటాయి, అడ్డుకుంటాయి, అడ్డుకుంటాయి. అసలు పోరాటం అప్పుడు మొదలవుద్ది నీ జీవితంలో. ప్రార్థన అంత అనుకున్నంత సులభం కాదు. ప్రార్థన అంటే ఈజీ. ఎందుకు? దేవుడు మనకు మంత్రాలు తంత్రాలు ఏమి మనకు నియమించలేదు. హృదయంలోని భారాన్ని కుమ్మరించి అంతే అన్నాడు. అడుగుడి మీకు ఇవ్వబడును అన్నాడు. మనుషుడు స్నేహితునితో మాట్లాడినట్లు యెహోవా మోషేతో మాట్లాడెను. డైరెక్ట్గా మాట్లాడడమే ప్రార్థన, ఇంకా దాంట్లో ఇబ్బంది ఏముంది? దేవుడు మనకు ఏర్పరిచిన ప్రార్థన సులభమైనది, కానీ దుష్టుడు దాన్ని చాలా కష్టమైనదిగా మార్చేస్తాడు. మీరందరూ ఇంత ఈజీగా ప్రార్థనలు చేసి పరలోకానికి వెళ్ళిపోతే మరి నేనేం కావాలి బాబు? కష్టపడి ఆదాము హవ్వను పడేసి ఈ లోకమంతా నా రాజ్యంగా చేసుకొని అంధకార రాజ్యంలో పౌరులుగా మిమ్మల్ని అందరినీ నేను చేర్చుకున్న తర్వాత మీరు ఇలాగ రాజద్రోహం చేస్తారా? ఈ భూలోకము నాది, లోకాధికారి నేను. ఏసయ్య మీ ఏసయ్య చెప్పాడుగా లోకాధికారినని నన్ను గురించి. మరి తప్పు కదా, లోకాధికారి మీద తిరుగుబాటు చేయడం తప్పు కదా. కాబట్టి మిమ్మల్ని మాత్రం నేను ప్రార్థన చేయనివ్వనని వాడు వస్తాడు. ప్రార్థనా పరుల దగ్గరికే సైతాన్ వస్తాడండి. మనం ఏమనుకుంటామంటే ప్రార్థనా పరులమైతే సైతాన్ రాడనుకుంటాం. మరి ఏసయ్య దగ్గరికి ఎందుకు వచ్చాడు? ప్రార్థన లేకనా? ఉపవాసం ఉండి నలభై దివారాత్రములు మంచినీళ్లు కూడా లేకుండా ఆయన ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే అప్పుడు సైతాన్ వచ్చాడు. ఎవరు ఎక్కువ ప్రార్థనా పరులో వాళ్ళనే పడద్రోయాలని సైతాను ప్రయత్నం చేస్తాడు. గనక ఈ మహాపోరాటానికి రెడీ అయిపోవాలి. పరిశుద్ధాత్మ దేవుడే నీకు జయం అనుగ్రహిస్తాడు. ఆ ఘన విజయానికి కూడా నువ్వు రెడీ అయిపోవాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. పోరాటానికి తయారు, విజయానికి తయారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాంటి ఉత్కంఠాభరితమైనటువంటి క్రైస్తవ జీవిత యాత్ర కొరకు దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఏదో సామాజిక మతం సామూహికంగా అందరం కలిసి పండగలు చేసుకోవడం, అందరం కలిసి మీటింగులు పెట్టుకోవడం మంచిదే. ఇది సరిపోదంటున్నా నేను. ఇది సరిపోదు. అందరం కలిసి మీటింగులు పెట్టుకుందాం, ప్రార్థనలు చేసుకుందాం, బైబిల్ స్టడీ చేసుకుందాం, క్రిస్మస్ పండుగ చేసుకుందాం, స్టార్లు పెట్టుకుందాం, అన్నీ చేసుకుందాం. కానీ యెహోషువలాగా గుడారపు ద్వారానికి కూడా రాకుండా ఆ అనుభవం ఏదో నాకు కూడా కావాలి తండ్రి అని ఏకాంతంగా లోపల మోకరించిన వాడివైతేనే దేవుడు నిన్ను కోరుకుంటాడు. The desire for the personal touch with God.
నాతో వ్యక్తిగతంగా మాట్లాడయ్యా, లేకపోతే నేను చచ్చిపోతాను. నాతో మాట్లాడు, నాకు తెలియచెప్పు. లేఖనాలు చదవాలి, దేవుని స్వరమును వినడానికి నువ్వు ఎదురు చూడాలి. ఇక్కడ ఒక కిటుకు చెప్పి ముగించేస్తాను. బైబిల్ను ప్రక్కన పెట్టేసి దేవా నాతో మాట్లాడు మాట్లాడని ప్రార్థన చేయడం కూడా మహా గొప్ప ప్రమాదమే. బైబిల్ చదవకుండా మానేసి బైబిల్ను మూసిపెట్టేసి దేవా నాతో మాట్లాడు మాట్లాడు అంటే అది కూడా ప్రమాదమే. ఎందుకంటే బైబిల్తో నీవు నింపబడకపోతే దేవుడు మాట్లాడినట్లు అనుభూతి కలుగుతుంది. బహుశా ఒకవేళ అది సాతాను స్వరమై ఉండొచ్చు. బైబిలుతో నువ్వు సహవాసం చేస్తూ దేవుని స్వరం కొరకు ఎదురు చూడాలి. అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ నీతో దేవుడే మాట్లాడతాడు. తానుండే చోట నీవు ఉండటానికి సిద్ధపరుస్తాడు. ఆ తర్వాత సేవా కార్యక్రమాలు చేద్దాం, అన్ని కార్యక్రమాలు చేద్దాం, మంచి సమరయులమైపోదాం. ప్రియులారా, చాలా ఏళ్ల కిందట నేను కడబూర మాసపత్రికలో ఒక ఆర్టికల్ రాశా, ఈ మాసం ప్రత్యేకం. ప్రార్థన మరిచి, దేవుని సన్నిధి మరచి, దేవునితో సహవాసం మరచి, అన్నిటికీ కుదురుబాటు కాలాలను తీసుకురావాలనే ప్రయత్నాన్ని వదిలి పేదోళ్ళకి అన్నం పెడతాను, బట్టలు ఇస్తానని మేము మంచి సమరయులం అనుకుంటున్నారే, దేవుని ప్రణాళిక విస్మరించి మీరు సమాజ సేవ చేస్తే మీరు పిచ్చి సమరయులే కానీ మంచి సమరయులు కాదని చెప్పా. ఆర్టికల్ పేరే పిచ్చి సమరయులు, దొరుకుతుంది, వెతుక్కోండి. దేవుని ప్రణాళిక మీద దృష్టి పెట్టాలి. మంచి సమరయుడి సేవ మంచిదే, సోషల్ సర్వీస్ మంచిదే, కానీ నిన్ను గూర్చి నువ్వు కొంచెం శ్రద్ధ వహించాలి. దేవుని బిడలారా, హిజ్కియాకు దేవుడు ఏం చెప్పాడు? నీ ఇల్లు చక్కబెట్టుకో అన్నాడు. అంటే అర్థం ఏంటి? నీ ఇల్లు అంతా అస్తవ్యస్తంగా ఉందని అర్థం. నీ ఇల్లు చిందరవందరగా ఉందని అర్థం. నీ ఇల్లు బాగోలేదు హిజ్కియా, చక్కబెట్టుకో. చక్కబెట్టుకోమంటే ఆ పని మానేసి అప్పుడే చంపేస్తావా, ఇంకా నాకు ఆయుష్కాలం కావాలని అడిగాడు. సర్లే బ్రతకమన్నాడు. అప్పుడు కూడా చక్కబెట్టుకోలేదు. దేవుడిచ్చిన పదిహేనేళ్ళ ఆయుష్కాలం కూడా ఇల్లు చక్కబెట్టుకోవడానికి హిజ్కియా ప్రయత్నం చేయలేదు.
ఆ ఎక్స్ట్రా పదిహేను ఏళ్లలో అన్ని పొరపాట్లే చేశాడు. ఇశ్రాయేలు మీదికి, రాజ కుటుంబం మీదికి దేవుని కోపాన్ని రప్పించాడు. దేవుడు మనకు ఆయుష్కాలం పెంచుతున్నాడు, ఎందుకంటే మన ఇల్లు చక్కబెట్టుకోవడానికి. కొంచెం పర్సనల్ లైఫ్ మీద శ్రద్ధ పెడదాం, వ్యక్తిగత భక్తి సాధన మీద దృష్టి పెడదాం. ఆ తర్వాత సెకండ్ ప్లేస్లో సామాజిక సేవ మీద దృష్టి పెడదాం, సంఘ సంస్కరణ మీద దృష్టి పెడదాం. అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ షూర్గా మనం రాకడలో ఎత్తబడతాం. భళా నమ్మకమైన మంచి దాసుడు అనిపించుకుంటాం. యుగ యుగాలు అదే ఆనందము, అదే ఘనతలో జీవిస్తాం. దేవుడి వాక్యం మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం ప్రియులారా.